అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 30 తేదీలోపు ఇలా చేసిన రైతులందరికీ కూడా మనకు ఒకేసారి 12,000 రూపాయలను జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నాయి. అందులో ముఖ్యమైనటువంటి పథకం చూసుకుంటే మనకు రైతు భరోసా pm kisan అనమాట. ఇక రైతు భరోసా pm kisan ద్వారా ఇప్పటికే అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా రైతు భరోసా వాటా కింద 7,500 రూపాయలు, pm kisan కింద 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గతంలో ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి రైతులకు కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అటువంటి రైతులకు కూడా మనకి పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతూనే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి రైతులకు ఈ నెల 30 తేదీలోపు ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మనకు డబ్బులు అయితే వేయబోతున్నాయండి. ఇందులో ఏదైనా పెండింగ్ డబ్బులు రావాల్సి ఉంటే ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి 16వ విడత నుంచి మనకు విడతకు 4,000 రూపాయలు చొప్పున 12,000 రూపాయలను జమ చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఎవరైనా సరే రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ, లేకపోతే మీకు ఏదైనా ఇంటర్నెట్ సెంటర్ ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీకు వెంటనే కూడా ఈ 12,000 రూపాయలు అయితే 16 విడత నుంచి జమ చేస్తామని కేంద్రం మరియు రాష్ట్రం అయితే ఒక కీలక ప్రకటన అయితే చేశాయి. ఇది సమాచారం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.